Bro HIT third case అయితే సీరియస్లీ నేను చెప్తాను. అంటే నేను స్పెండ్ చేసిన 2.5 అవర్ టైంకి నేను పెట్టిన 295 రూపీస్కి వర్త్ అయితే నాకు అనిపించింది అనమాట. సీరియస్లీ బాగుంది, అన్డౌటెడ్లీ మూవీ బాగుందన్నమాట. అంటే మనకు ట్రైలర్లో నానిగారి దగ్గర నుంచి ఒక డైలాగ్ ఉంటుంది, క్రిమినల్స్ ఉంటే భూమి మీద 10 ఫీట్ సెల్లులో ఉండాలా, లేకపోతే భూమి కింద 6 ఫీట్ హోల్లో ఉండాలా, అంతేకాని క్రిమినల్స్ ఫ్రీగా అయితే బయట తిరగకూడదు అని అంటాడు కదా. సో మూవీలో నాని క్యారెక్టరైజేషన్ ఏంటంటే సెల్లులో కూడా పెట్టాడు బ్రో, డైరెక్ట్గా క్రిమినల్స్ ఎక్కడ ఉన్నా ఎవరైనా అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళని డైరెక్ట్గా హోల్లో పెట్టేస్తూ ఉంటాడు అనమాట. అంటే నానీస్ మాస్ ర్యాంపేజ్ అని చెప్పొచ్చు, అన్డౌటెడ్లీ నేను చెప్తాను. నానీస్ కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని కూడా చెప్పొచ్చు, ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్ అనమాట. అంటే ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది నానీదంతా. అండ్ హీరోయిన్స్ కూడా బ్రో, ఆ అమ్మాయి కూడా శ్రీనిధి శెట్టి, సో మంచి రోల్ ఇచ్చినాడు అనమాట. పక్కన ఇంకొక అమ్మాయి ఉంటుంది. అండ్ నాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సినది ఎవరు అంటే శైలేష్ కొలను. ఆయన డైరెక్షన్ అయితే నిజంగా చెప్తాను, ఆయన కెరీర్లోనే one of the best directions అని నేను చెప్తాను. అఫ్ కోర్స్ హిట్ 1 కూడా మంచి డైరెక్షన్ అండ్ ఇది కూడా బాగుంది. అంటే లైక్ ఇంటెలెక్చువల్లీ షార్ప్ అనమాట. లాస్ట్ మూవీ సైంధవ్తో కొంచెం దెబ్బతిన్నాడు కదా, సో ఈ మూవీలో అయితే ఇంకా ప్రాపర్గా బాగా కవర్ చేసుకున్నాడు, చాలా కొత్తగా చూపించినాడు చాలా సీన్స్ అంతా. ఫస్ట్ హాఫ్ మనకి ఎక్సలెంట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంటుంది, స్లైట్ లాగ్ ఉన్నా కానీ లాస్ట్ హాఫ్ అన్ అవర్తో ఏంటంటే సో మనకు వచ్చేసి ఆ ఎక్స్ట్రీమ్ వైలెన్స్ ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. డెఫినెట్లీ not allowed bro, ఎందుకంటే మనకు మార్కో లెవెల్ వైలెన్స్ అని నేను చెప్పలేను, కానీ దాంట్లో ఒక 30-40% రీచ్ అవుతుంది. సో వైలెన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో నాని కోసము, శైలేష్ కొలను డైరెక్షన్ కోసము హ్యాపీగా వచ్చి చూడొచ్చు. అండ్ ముఖ్యంగా బ్రో ఇది చూస్తూ ఉంటే నానిలో మాస్ యాంగిల్ని మనం ఇన్ని సంవత్సరాలు ఎందుకు మిస్ చేసుకున్నాము? ఎంతసేపు అంటే మంచి మూవీస్ ఉన్నాయి, క్లాస్ అష్టాచమ్మా కావచ్చు, పిల్ల జమీందార్ కావచ్చు, అలా మొదలైంది కావచ్చు, భీమిలి కబడ్డీ జట్టు, పిల్ల ఎన్నో ఉన్నాయి. కానీ సో నాని మాస్గానే ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
అనిపించింది అంటున్నారు, మాస్ ఫోర్స్డ్గా అనిపించింది అంటున్నారు.
అలా ఏం లేదు బ్రో, అలా మనకేముండదు అనమాట. కాకపోతే నాని బాడీ లాంగ్వేజ్కి కొంచెం సెట్ అయ్యే విధంగానే ఉంది మూవీ అంతా. అండ్ ఇంకా క్యామియోస్ గురించి మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. So Nani sorry HIT the fourth case వచ్చేసి తమిళనాడులో ఉండబోతోంది. సో హీరో ఎవరో అందరికీ తెలుసు అనమాట. అండ్ అడవిశేష్ గారు కూడా కరెక్ట్ టైంలో ఫైనల్లో వచ్చి బాగా సేవ్ చేస్తాడు. ఓవరాల్గా ఒకటే bro, Nani one man show అనమాట. కమాండింగ్ యాక్షన్ ఉంటుంది. And climax last half an hour అయితే మైండ్ బెండింగ్ అంటాము, లేకపోతే గూస్ బంప్స్ అంటాము, నర్వ్ ర్యాకింగ్ అంటాము, హార్ట్ రేసింగ్ అంటాము, ఇలాంటి అడ్జెక్టివ్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ violence ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటుంది.